హాయ్, హలో, నమస్తే, అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఇదైతే హైదరాబాద్కి వెళ్ళాక ఇంకో రోజు వీడియో అండి. ఈరోజు అయితే లంచ్లోకండి వైట్ రైస్, బంగాళదుంప ఫ్రై, పప్పు, మునగాకు పొడి అండి. దాంట్లోకి అయితే కొంచెం నెయ్యి, పెరుగు అయితే ఈరోజు ప్రిపేర్ చేసింది అక్క అయితే. ఇంకైతే మధ్యాహ్నం అయితే గబగబా అయితే రైస్ పెట్టేసుకుని తినేస్తున్నాం. గబగబా తినేసి ఎక్కడికి వెళ్తున్నావు అక్క అని అంటారేమో. రెండు రోజులు అయితే విజిట్ చేయడానికి అన్ని చూసేసి వచ్చాం కదండి. ఈ రోజు అయితే మాత్రం కొనడానికి అయితే వెళ్తున్నాం. ఏం కొనడానికి వెళ్తున్నావు అక్క, హారాలు కొంటున్నావు, నెక్లెస్ కొంటున్నావు అని అంటాము. అంత పెద్ద పెద్ద అయితే మనకు అవసరం లేదండి, కొంచెం చిన్న చిన్న వాటిని చూసొద్దామని జేఎన్టీకి అయితే బయలుదేరదాం అనుకుంటున్నాము. ఫుడ్ అయితే చాలా టేస్ట్గా ఉంది. ఇంకైతే గబగబా తినేసామండి. ఇంకా అయితే ఆటో అయితే బుక్ చేసుకున్నాము. వదిన, నేను, అక్క, పాప ముగ్గురు నలుగురు అయితే బయలుదేరాము జేఎన్టీకి అయితే మాత్రం. లోహిత హాయ్ చెప్పమ్మా అంటే హాయ్ హాయ్ అని చెప్తుంది. లోహిత అయితే వచ్చేటప్పుడు ఏడ్చేసి ఒక లాలీపాప్ అయితే తెచ్చుకుందండి. ఆ లాలీపాప్ అయితే లోహిత తినకుండా కొంచెం లాక్కొని అక్కడ నాకు ఇచ్చేసింది. ఇంకా హాయ్ చెప్పనగానే చూడండి ఎలా చెప్తుందో హాయ్. ఎట్లయినా ఇది రౌడీ బేబీ అండి, క్యూటీ క్యూటీ గాల్. ఇంకైతే ఎప్పుడు పల్లెటూరులో బర్రెలు, దోళ్ళు, పొలాలు, గట్లని చూసేవాళ్ళం కదండి. ఇక్కడికి వచ్చేసరికైతే అన్ని అపార్ట్మెంట్లు, బిల్డింగ్లు, పెద్ద పెద్ద హౌసెస్, ఎక్కడ చూసినా పెద్ద పెద్ద పార్కులు, నర్సరీలు అన్నీ అండి. ఒక్కో చోట అయితే ఎంతెంత హైట్ బిల్డింగ్స్ ఉన్నాయో. మనకైతే అవేం కనిపించవు కదండి. పల్లెటూరులో ఉంటే ప్రశాంతమైన గాలి, దూడ, బర్రె, దుక్కి అని ఉంటది. ఇక్కడైతే అంతా మోత బడాబడా డమడమా అనుకుంటాను. కానీ ఎప్పుడో ఒకసారి వస్తాం కాబట్టి ఏదో కొత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది. మీకు ఎలా ఉంటుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఫీలింగ్ అయితే నేను చెప్పేశాను. మధ్యాహ్నం త్రీకి త్రీ థర్టీకి అలా అయితే బయలుదేరామండి. నైట్ వచ్చేసరికి ఎయిట్ అయితే అలా అయింది. అన్ని జస్ట్ కొనకపోయినా చూసేసి వద్దామని వెళ్ళాము. కానీ కొన్ని వస్తువులు అయితే కొనుక్కొని వచ్చాము. ఏమేమి కొన్నామని చూపిస్తాను. అక్క వాళ్ళు అయితే పీజీలోకి వచ్చేసి ఇక్కడైతే నర్సరీ తీసుకుంటారంట, తీసుకో వీడియో అని చెప్పింది. అందుకని చెప్పేసి తీసుకున్నానండి వీడియో. మొక్కలు ఇవన్నీ చాలా బాగుంటాయి ఇక్కడ, రకరకాలు కూడా ఉంటాయని చెప్పింది అక్క. సరే సరే అంత వీడియో అయితే క్యాప్చర్ చేశాను. ఇది వచ్చేసి నెక్స్ట్ మాల్ అండి. One and half year back అయితే మా చిన్నత్తయ్య వాళ్ళ కూతురు అయితే ఇక్కడ తీసుకొచ్చింది. అప్పుడు మాల్ పేరు ఏదో ఉంది, గుర్తులేదు. ఈ మాల్కి అయితే వచ్చాము. లోపల మాల్ అయితే చాలా బాగుంటది. ఇది కూడా మీకు దగ్గరగా ఏమైనా ఉంటే విజిట్ చేయండి. ఇప్పుడైతే మేము వెళ్ళలేదు కానీ అప్పుడైతే మా వదిన అయితే తీసుకెళ్ళింది అక్కడికైతే. గుర్తుగా ఉంటుందని వీడియో తీసుకు అదే పెట్టానండి వీడియోలో అయితే. ఇది వచ్చేసి జేఎన్టీ కాలేజ్ అంటండి, యూనివర్సిటీ.
వదిన వచ్చేసి తీసుకో ఇది యూనివర్సిటీ అని చెప్పింది. ఫైనల్లీ అయితే జేఎన్టీకి అయితే వచ్చేసాము. జేఎన్టీలో అయితే దొరకని వస్తువు అంటూ ఉండదండి. ప్రతి ఒక్కటి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయండి, దొరకని ఉండదు. ఇక్కడ కొంచెం చీప్ కూడా. చార్మినార్ దగ్గర అలా ఎలా ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంటది. గాజులు అన్నీ అయితే చాలా బాగుంటాయి ఈడైతే. వన్ గ్రామ్ గోల్డ్, పిల్లలకు బట్టలు, ఆడపిల్లల యాక్సెసరీస్ అయితే ఎక్కువ ఉంటాయి. ఇంకా మేమైతే కొంత దూరం వరకు అయితే ఆటోలోనే వెళ్ళాం. ఆ తర్వాత అక్కడి నుంచి ఆటో వెళ్ళలేదంటే ఇంక నడిచి వెళ్ళాము. కేఎల్ఎం షాపింగ్ మాల్ అయితే చాలా బాగుంది. లోపలికి వెళ్ళి చూసేసి వచ్చాము జస్ట్ అంతే, దాంట్లో అయితే ఏం కొనలేదు. ఫైనల్లీ అయితే సిఎంఆర్కి వెళ్ళామండి. వెళ్ళేసి వచ్చిన తర్వాత అయితే మాకు ఆర్ఎస్ బ్రదర్స్లోకి వెళ్ళామండి. ఆర్ఎస్ బ్రదర్స్లో ఏం తీసుకోవడానికి వెళ్ళా అక్క అని అంటావేమో, పాపకైతే పట్టీలు తీసుకోవాలండి వదిన, అందుకని చేసి చెప్పేసి ఆర్ఎస్ బ్రదర్స్లోకి అయితే వెళ్ళాము. గోల్డ్ నక్లీస్లో బ్యాంగిల్స్ అన్ని చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. మీకు ఏమైనా కావాలంటే ఒకసారి విజిట్ చేయొచ్చు. పాపకైతే వదిన అయితే పట్టీలు తీసేసుకుందండి. వెండి వచ్చేసి తొమ్మిది వందల చిల్లర ఉందని చెప్పి చెప్పారు. తర్వాత అయితే బ్యాంగిల్స్ కూడా చూసామండి. ఇవైతే నాకు కొంచెం బాగా అనిపించాయి బ్యాంగిల్స్, ఫోర్ బ్యాంగిల్స్. ఎస్టిమేషన్ కూడా వేయట్లేదు, ఊరో చూసేసి వచ్చాము. నిన్ను చూసాక ఆడవాళ్ళం కదండి, చీరలకు వెళ్లకుండా ఉంటామా? ఆడవాళ్ళకి చీరలు అంటే పిచ్చి కదా, చీరలకు కూడా వెళ్ళామండి. శారీస్ కూడా తీసుకున్నాము. అవనేది మళ్ళీ తర్వాత చూపిస్తాను. ఫైనల్ గా చీకటి పడేసింది బాగా. తలా ఒక ఐస్ క్రీమ్ తీసుకొని నాకుంటా అయితే ఇంక ఆటో అయితే బుక్ చేసుకుని ఆటో ఎక్కేసామండి. లోహి పాప అయితే పీప్ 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 అంటున్నది. చిన్నంగా అయితే అదిగోండి ఐస్ క్రీమ్ లోహిది అయితే అయిపోవాలా, మాదైతే అయిపోయింది. మేము చిన్నంగా అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక అయితే అక్క వచ్చేసి పిల్లలకి నూడిల్స్ చేస్తుందండి. పిల్లలు అయితే నూడిల్స్ తింటున్నారు. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. Bye bye. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.